కర్ణుడు తలంటు పోసుకుంటున్నట్టు, మహారాజు కదా, అంగదేశానికి మహారాజు, దుర్యోధనుడు ఇచ్చాడు కదా. ఆయన తలంటు పోసుకుంటుంటే బంగారపు గిన్నెలో నూనె పట్టుకుని ఎవరో నూనె రాస్తున్నారు ఒంటికి. ఈ గిన్నె ఇలా పట్టుకుని ఉన్నట్టు ఆయన ఇలా పట్టుకుని తీసుకుని రాస్తున్నాడు. ఒక పేదవాడు వచ్చాడు. వచ్చి ఆయన కర్ణ మహారాజుల వారు దానానికి ప్రసిద్ధి, నా కూతురు పెళ్ళి ఏదైనా ఇస్తారని వచ్చాను అన్నట్టు. వెంటనే కర్ణుడు ఈ ఎడం చేతిలో ఉన్న గిన్నెని అలాగే ఇచ్చేసట. నూనె గిన్నె, బంగారపు గిన్నె ఎంత ఉంది, ముందు తీసుకో, నా స్నానం అయ్యాక మళ్ళీ కనిపించి అప్పుడు ఇస్తాను అన్నట్టు. పక్కన ఒక ఆయన నుండి సెంటిమెంట్లు ఎక్కువ కదా మనకి, శాస్త్రజ్ఞానం తక్కువ. కర్ణ మహారాజా ఎడం చేత్తో దానం చేయకూడదు, నువ్వు నోరు మూసుకో అన్నట్టు. ఎడం చేత్తోనైనా చేయొచ్చు, నేను కుడి చేతిలోకి ఎందుకు మార్చలేదో తెలుసా? ఎడం చేతిలోంచి కుడి చేతిలోకి మార్చేలోగా నా బుద్ధి మారిపోతుందేమో అని నాకు బాధయ్యా అన్నట్టు. అది కర్ణుడు, అది కర్ణుడు. అందుకని దానకర్ణ అన్న. ఈ ఎడం చేతిలోంచి కుడి చేతిలోకి మారేలోగా బుద్ధి మారిపోతుందయ్యా, నీకు తెలియదు. పక్కన ఎవరో ఉండి ఇది కొంచెం ఖరీదైన గిన్నె, లోపల నుంచి వేరే గిన్నె పట్టుకొస్తానంటారయ్యా, దరిద్రం అయ్యా ఇది. ఇస్తానన్నది ఇచ్చేయాలయ్యా.
మేము ఎంత బాగా చేసామండి, 10 కోట్లు ఖర్చు పెట్టామండి. ఎందుకు గొప్పలన్నీ ఉన్నాయి కాబట్టి ఖర్చు పెట్టావు, నువ్వు పెట్టావు కాబట్టి వాళ్ళు వస్తారు ఇక్కడ. ఇంకా దానికోసం మామూలుగా పెట్టట్లేదు. ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్ ఇదేదో విచిత్రంగా ఉంటుంది నాకు ఎప్పుడు చూసినా. పెళ్ళికి వచ్చిన వాడు బహుమతి తేవాలి కానీ పెళ్లి చేసేవాళ్ళు బహుమతులు ఇవ్వడం ఏంటండి? దీనే ఓవర్ యాక్షన్ అంటారు. ఈ రిటర్న్ గిఫ్ట్ సంస్కృతి పోతే సగం పెళ్లి ఖర్చు తగ్గిపోతుంది. ఎందుకు ఇవ్వాలి? అదేమిటిది? భోజనం పెడుతున్నాం కదమ్మా, భోజనం పెడుతున్నాం కదా, అది రిటర్న్ గిఫ్టే. వచ్చాడు, భోజనం పెట్టాం, అయిపోయింది. పైగా ఇంకా ఏం చేస్తున్నారు? శుభలేఖ ఇచ్చినప్పుడే ఇది ఇచ్చేస్తున్నారు. అంటే రాయపోనే సరే, ఎన్ని శుభలేఖలు వేసామో అన్ని రిటర్న్ గిఫ్ట్లు ఇస్తే ఎంత అయిందో లెక్కేసుకోండి. మన అప్పులకు కారణం ఏమిటో, మన దారిద్ర్యానికి కారణం ఏమిటో, మన ఆందోళనకు కారణం ఏమిటో అర్థమవుతుంది. ఉంటే మాత్రం అంత ఖర్చు పెట్టాలా? దాన ధర్మాలు చేయకూడదా? రిటర్న్ గిఫ్ట్ కాదమ్మా, కన్న కూతురు పెళ్ళవుతుంటే మంగళసూత్రం చేయించలేని పేదవాళ్ళు నా భారతదేశంలో కోట్ల మంది ఉన్నారండి, కోట్ల మంది ఉన్నారండి, కోట్ల మంది ఉన్నారండి. ఈ రిటర్న్ గిఫ్ట్ మానేసి వాళ్ళకి మంగళసూత్రాలు చేయించండి దయచేసి. చాలా పుణ్యం, చాలా పుణ్యం అది.
బలం కావాలంటే శుభ్రంగా తినాలి. ఈశ్వరోమని మనుషులు ఉంటే దేశమేగతి బాగుపడునోయ్ అన్నాడు గురజాడ గారు. పాపం తిండి కలిగితే కండగలదోయ్, కండగలవాడేను మనిషోయ్ అన్నాడు. అందుకని శుభ్రంగా వయస్సులో ఉన్న పిల్లలు బాగా తినాలి. పత్రికల్లో ఈ మధ్య వస్తుంది, గమనించండి. ఇంకొంచెం నెయ్యి వేసుకో, ఇంకొంచెం నెయ్యి వేసుకో అన్నారు. నెయ్యి వేసుకోవాలి. 10 ఏళ్ల వయస్సు నుంచి 30 ఏళ్ల వయస్సు వరకు నెయ్యి బాగా తినాలి. ఘృతేన వర్ధతే బుద్ధికి అన్నారు. పాలు, పెరుగు, వెన్న, మేగడ, నెయ్యి ఇవన్నీ తినాలి. 30 దాటాక నెమ్మదిగా కొంచెం తగ్గించి 50, 60 దాటాక పూర్తిగా తగ్గించాలి. ఊరికే బొట్టు బొట్టు అంతే. ఇక 60 దాటిందంటే రుచులే వదిలేయాలి. ఇంకా ఏది దొరికితే తినడం, పడుకోవడం అంతే. ఇంకా అదే బొంబాయి శనగలు తిని కడుపు నింపుకోవాలి, అనవసరమని పెట్టుకోకూడదు, ఇంకా అరగవు అవన్నీ. అందుకని తినే వయస్సులో తినాలి.